26వ అధ్యాయము. దుర్వాసుడు శ్రీహరిని శరణు వేడుట, శ్రీహరి హితబోధ. ఈ విధముగా అత్రి మహాముని అగస్త్యునితో దుర్వాసుని కోపము వల్ల కలిగిన ప్రమాదమును తెలిపి మిగిలిన వృత్తాంతమును ఇట్లు తెలియజేసెను. ఆ విధముగా ముక్కోపియైన దుర్వాసుడు భూలోకము, భువర్లోకము, పాతాళలోకము, సత్యలోకము తిరిగి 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 అన్ని లోకములోనూ తనకు రక్షించువారు లేకపోవుటచే వైకుంఠమందున్న మహావిష్ణువు కడకు వెళ్ళి, వాసుదేవ జగన్నాథ శరణాగత రక్ష బిరుదాంకిత రక్షింపుము, నీ భక్తుడైన అంబరీషునకు కీడు చేయదలచిన నేను బ్రాహ్మణుడను గాను ముక్కోపియైన మహాపరాధము చేసితిని. నీవు బ్రాహ్మణ ప్రియుడవు, బ్రాహ్మణుడైన భృగు మహర్షి నీ యురముపై తన్నినాను సహించితివి. ఆ కలుగుతును ప్రియుడవు బ్రాహ్మణుడైన సహించితివి. ఆ కలియుగుతును నేటికిని నీ వక్షస్థలమందున్నది. ప్రశాంత మనస్కుడవై అతనిని రక్షించినట్లే కోపముతో నీ భక్తునికి శాపమిచ్చిన నన్ను కూడా రక్షింపుము. శ్రీహరి నీ చక్రాయుధము నన్ను చంపవచ్చుచున్నదని దుర్వాసుడు శ్రీమన్నారాయణుడి పరిపరి విధములా ప్రార్థించెను. ఈ విధముగా దుర్వాసుడు అహంకారము వదిలి తనను ప్రవర్తించిన చూచి శ్రీహరి చిరునవ్వు నవ్వి, దుర్వాస, నీ మాటలు యథార్థములు, నీ వంటి తపోధనులు నాకు అత్యంత ప్రియులు. నీవు బ్రాహ్మణ రూపమున పుట్టిన రుద్రుడవు. నిన్ను చూచిన వారు మూడు లోకములందు భయపడకుందురా. నేను త్రికరములచే బ్రాహ్మణులను సాధుజనంబులను సంభవించే ఆపదలను పోగొట్టుకుని ఆయా పరిస్థితులకు తిరిగి రూపములు ధరించి దుష్ట శిక్షణ శిష్టరక్షణ గావింతును. నీవకారణముగా అంబరీషుడు శపించితివి. నేను శత్రువులైనను మనోవాక్యములందు కూడా కీడు తలపెట్టను. ఈ ప్రపంచమందుగల ప్రాణసమూహమున నా రూపముగానే జూతును. అంబరీషుడు ధర్మయుక్తముగా ప్రజాపాలన చేయుచుండెను. కానీ ఇటువంటి నా భక్తుని నీవు అనేక విధముల శపించితివి. నీ ఎడమ పాదములతో తన్నితివి. అతని ఇంటికి నీవు అతిథివై వచ్చి కూడా నేను వేళకు రాని ఎడల ద్వాదశి గడియలు దాటకుండా భుజింపమని అంబరీషునకు చెప్పివైతివి. అతడు వ్రతభంగమునకు భయపడి నీ రాకకై చూచి చూచి జలపానము మాత్రమే చేసెను. అంతకంటే అతడు అపరాధము ఏమి చేసెను? చతుర్వర్ణము వారికి భోజన నిషిద్ధ దినములందు కూడా జలపానము దాహశాంతికిని పవిత్రతను చెయ్యదగినదే.
కదా. జలపానమొనరించిన మాత్రమున నీ భక్తుని దూషించి శపించితివి. అతడు వ్రతభంగమునకు భయపడి జలపానము చేసినాడు కాని నిన్నవమానించుటకు చేయలేదు. నీవు మండిపడుచున్నను బ్రతిమాలి నిన్ను శాంతింపజేయచూచెను. ఎంత బ్రతిమాలినను నీవు శాంతింపవనందున నన్ను శరణు వేడెను. నేనప్పుడు రాజు హృదయములో ప్రవేశించి నిన్నాను. నీ శాపము వలన 10 జన్మలతో అనుభవించుదునని పలికిన వాడిని నేనే. అతడు నీ వలన భయముచే నన్ను శరణు వేడుచుండెను. కాని తన దేహము తాను తెలుసుకొని స్థితిలో లేడు. నీ శాపమును అతడు వినలేడు. అంబరీషుడు నా భక్తకోటికి శ్రేష్ఠుడు, నిరపరాధుడు, దయాశాలి, ధర్మతత్పరుడు. అటువంటి వానిని అకారణముగా దూషించితివి. అతని నిష్కారణముగా శపించితివి. విచారింపవలదు. నీ ఆ శాపము లోకోపకారమునకై నేనే అనుభవింతును. అదెటులనిన నీ శాపములో మొదటి జన్మ మృత్య జన్మ. నేనీ కల్పమున మనువును రక్షించు నిమిత్తము సోమకుడను రాక్షసుని జంపుటకు మత్స్యరూపమెత్తుదును. మరికొంత కాలమునకు దేవదానవులు క్షీరసాగరమును మధించుటకు మందర పర్వతమును కవ్వముగా చేయుదురు. ఆ పర్వతమును నీటిలో మునగకుండా కూర్మ రూపమున నా వీపున మోయుదును. వరాహ జన్మమెత్తి హిరణ్యాక్షుని వధింతును. నరసింహ జన్మమెత్తి హిరణ్యకశిపునే జంపి ప్రహ్లాదుని రక్షింతును. బలిచే స్వర్గము నుండి పారద్రోలబడిన ఇంద్రునకు తిరిగి స్వర్గమును అప్పగించుటకు వామన రూపమెత్తి బలిచక్రవర్తిని పాతాళలోకమునకు త్రొక్కివేయుతును. భూభారమును తగ్గించుటకు క్షత్రియుల జంప బ్రాహ్మణుడనై జన్మించి భూభారమును తగ్గింతును. లోకకంటకుడైన రావణుని చంపి లోకోపకారము చేయుటకు రాఘవ వంశముగా రాముడవై జన్మింతును. పిదప ఐదో వంశమున శ్రీకృష్ణునిగాను, కలియుగమున బుద్ధుడుగాను, కలియుగాంతమున విష్ణుచిత్తుడవను విప్రుని ఇంట కలికి అను పేరున జన్మించి అశ్వారూఢుండవై పరిభ్రమించుచు బ్రహ్మద్వేషులనందరను నుట్టుబెట్టుదును. శివు అంబరీషునకు నీవు అంబరీషునకు శాపరూపమున ఇచ్చిన 10 జన్మలను ఆ విధముగా పూర్తి చేయుదును. ఇట్లు నా దశావతారములు సదా స్మరించుట వారికి సమస్త పాపములు హరింపజేసి వైకుంఠ ప్రాప్తి నొసంగుదును. ఇది ముమ్మాటికి తథ్యము. షడ్వింశాధ్యాయము 20వ రోజు 26వ రోజు పారాయణము సమాప్తము.